Hi hello welcome to our channel EnlightenAmulya. T R I B website open అవ్వట్లేదని చాలా టెన్షన్ పడుతున్నారా? నో ప్రాబ్లం అండి, టెన్షన్ పడకండి. అందరు ఒకేసారి ఓపెన్ చేయడం వల్ల సర్వర్ అయితే బిజీ వస్తుంది. మీరు ఆలోపు ఏం చేస్తారంటే, మనం అప్లై చేసినప్పుడు మనకి ప్రింట్ అప్లికేషన్ ఫామ్ వచ్చింది కదా, అందులో tet డీటెయిల్స్ దగ్గర మన tet hall ticket number ఉంటుంది. ఆ tet hall ticket number కరెక్ట్గా వేసారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కరెక్ట్ ఉందనుకో నో ప్రాబ్లం, మనం టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే వాళ్ళే ఆల్రెడీ చెక్ చేసి డీటెయిల్స్ ఇస్తారు. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, మనం అప్లై చేసేటప్పుడే ఆల్రెడీ మార్క్స్ కూడా ఎంటర్ చేసినాం. జస్ట్ ఈ అప్లికేషన్ ఫామ్లో మార్క్స్ కనిపించట్లేదు. హాల్ టికెట్ సరిగ్గా ఎంటర్ చేసామంటే వాళ్ళే ఆ మార్క్స్ని అప్డేట్ చేసుకుంటారు. సో టెన్షన్ పడకండి. ఎవరైతే అప్లికేషన్ నెంబర్ క అదే tet నెంబర్ కరెక్ట్గా వేయలేదో వాళ్ళు ట్రై చేస్తూనే ఉండండి. ప్లీజ్ అందరు ఒకేసారి ఓపెన్ చేయకండి, సర్వర్ చాలా బిజీగా ఉంది. టైం ఎలా అయినా ఇస్తారు, అప్డేట్ చేసే వరకు ఆగుతారు. చూసారు కదా మొన్న వెబ్ ఆప్షన్స్ అప్పుడు అందరు ఎంత టెన్షన్ పడ్డారు. లాస్ట్ డే వరకు చేస్తూనే ఉన్నారు, కానీ ఆ డే అనేది ఎక్స్టెండ్ ఎక్స్టెండ్ అవుతూనే ఉంది. అఫ్ కోర్స్ ఇది అంతా డిలే అవ్వకపోవచ్చు, కానీ maximum one or two days అయితే టైం ఇస్తారు. టెన్షన్ పడకండి, తొందరగా వర్క్ కంప్లీట్ చేసుకోండి. నాది కూడా అసలు website open అవ్వట్లేదు, నేను కూడా tet నెంబర్ చెక్ చేశాను, కరెక్టే వేశాను. సో నాకు కూడా కాల్ రా కాల్ రాలేదు అంటే మ్యాక్సిమం నేను కరెక్ట్ వేసానని హోప్. అసలు ట్రిబ్ నుండి కాల్ రాకుండా మాత్రం మీరు టెన్షన్ పడకండి. వాళ్ళు కంపల్సరీ మనకి ఇంటిమేట్ చేస్తారు మనం ఏమైనా మిస్టేక్ చేస్తే. సరేనా? Thank you.